భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అన్నం పెడుతుంది రైతైతే, అన్నం తినడానికి సుఖంగా ఉండి అన్నం తినడానికి, అన్నం ఒంటికి పట్టడానికి పనిచేస్తుంది సైనికులు బార్డర్లో. ఇవాళ వీరే ఇక భారతదేశం ఇంత సుభిక్షంగా ఉన్నా లేకపోతే సుఖ సంతోషాలతో ఉన్నా ఇటు రైతులు అటు జవాన్లే కారణం అని చెప్పేసి మనము చాలా ఏళ్ళ సంధి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు కూడా మళ్ళోసారి మనం గుర్తు చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది చాలా గర్వించదగ్గ విషయం ఇది. ఎందుకు అనంటే పాక్ చాలా చిన్న దేశం. గట్టిగా మాట్లాడితే భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ అంతా కూడా పాక్ దేశం ఉండదు. కానీ ఏంది ఈ ఏమంటారు, మందబలం చూసి కుక్క మురిగినట్టుగా మురిగింది. ఏది ఈ తుర్కేసి అది ఇది ఈ దేశం ఆ దేశం అన్నీ చూసుకుంటా ఇక నేను ఏదో చేస్తా అని చెప్పేసి పాక్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ ఆర్మీ చీఫ్ మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇనిషియేటివ్గా తీసుకొని చంపినటువంటి 27 మంది కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఏదో కాలు దువ్వే ప్రయత్నం చేశారు కయ్యానికి. ఇలా కుయ్యో మొర్రో అని మొత్తుకునే పరిస్థితిని తీసుకొచ్చింది భారత ప్రభుత్వం. దీన్ని నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ సమర్థించే స్థాయికి ప్రధాని మోడీ వెళ్ళడం అనేది గొప్ప అంశంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే చాలా టర్మినాలజీలు ఉంటాయి, చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, చాలా ఆలోచించేటటువంటి వ్యవహారం అయితే ఇందులో చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నెంబర్ 1 ఖచ్చితంగా కొంత ప్రాణ నష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా విమర్శించడానికి లేకపోతే ఎద్దేవా చేసేందుకు ముందుంటుంది. సో అటువంటి ఏమీ జరగకుండా కొద్ది మొత్తంలో కొంతమంది ప్రాణ నష్టం జరిగినప్పటికీ కూడా, ఎందుకంటే ఇద్దరి మధ్యలో యుద్ధం అన్నప్పుడే కొంత నష్టం జరుగుతుంది. అటువంటిది రెండు దేశాల మధ్యలో యుద్ధం అన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని నష్టాలు అయితే జరుగుతాయి. కానీ ఆ నష్టం ఎక్కువ మొత్తంలో 99% పాకు కలిగిస్తూ ఇప్పటికీ పై చేయితోటి భారత్ ముందుకు కొనసాగుతూ ఉంది. ఒకవేళ యుద్ధాన్ని ఆపివేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అని అంటే భారత్ చెప్పినట్టుగానే ఆపాలి. భారత్ తీసుకునే నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది యుద్ధం ఆపాలనా వద్దా, ఎప్పుడు ఆపుతాము అని అన్నది. సో ఇదొకటి అందరు గమనించాలి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఎక్కడైనా ఆర్మీ జవాన్లు కానీ, మన సైనికులు కానీ, వ్యోమానిక దళం కానీ, లేకపోతే నేవీ దళం కానీ ఎవరైనా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో కనిపిస్తే వారు ఏదైనా యాక్టివిటీ చేస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అవి ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టకండి. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే దానివల్ల శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కి మనం ఇండైరెక్ట్గా సమాచారం ఇచ్చినట్టు అవుతుంది. దాన్ని చూసి సంతృప్తి పడండి. ప్రతిదీ తీసి సోషల్ మీడియాలో పెట్టడం సబబు కాదు. అది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దయచేసి ఆలోచించాలి సుమ. ఎందుకంటే దీనివల్ల ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి చాలామంది కూడా సోషల్ మీడియాలో ఈ పోస్టులు పెట్టడం జరుగుతూ ఉంది. సో మనం కూడా మీకు చెప్తా ఉన్నాం క్లియర్గా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన చుట్టూ పరిసర ప్రాంతాలలో జరుగుతున్నటువంటి ఎక్కడైనా సైనికులు కానీ వారి యాక్టివిటీని కానీ సోషల్ మీడియాలో వీడియోలు కానీ ఫోటోలు కానీ పెట్టకండి.